అందరికీ నమస్కారం. నిన్న భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అలాగే పార్టీ అధ్యక్షులు pvnmadhav గారి నేతృత్వంలో వారు రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యత చేపట్టిన తర్వాత అనేక కార్యక్రమాలు చాలా సృజనాత్మకంగా ప్రజలకు చేరువవటాని కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మనం సారథ్యం, ఆ తర్వాత సృష్టి, తర్వాత స్వరం, అలాగే అటల్ మోడీ సుపరిపాలనా యాత్ర, ఈ రోజున జనతా వారధి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఇవాళ జనతా వారధి అంటే పేరులోనే ఉంది. మనము ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, ప్రజల యొక్క వాయిస్గా మనం ఉండటం, అలాగే ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను తీర్చటంలో భారతీయ జనతా పార్టీ ముందుంటుంది. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమం ఢిల్లీ భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో అనేక సంవత్సరాలుగా చాలా దిగ్విజయంగా జరుగుతూ ఉంది. ఈ రోజున కూడా ప్రతి జిల్లా కేంద్రంలో ప్రతి సోమవారం జరిగేటువంటి కలెక్టరేట్ దగ్గర జరిగేటువంటి ఈ యొక్క స్పందన కార్యక్రమంలో భాగంగా ప్రజల యొక్క సమస్యల్ని, వారు వారి యొక్క సమస్యల్ని కలెక్టర్ దగ్గర ఎలా అయితే చెప్పుకుంటున్నారో ఇప్పుడు వెళ్ళి, అలాగే సామాజికంగా ఉన్నటువంటి సమాజానికి సంబంధించినటువంటి సమస్యలు కూడా, అంటే కేవలం వ్యక్తిగత సమస్యలే కాదు, ఆ యొక్క ప్రాంతానికి కానీ జిల్లాకు కానీ ఆ యొక్క మండలంలో కానీ ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటం, కేవలం సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటమే కాదు, మనకున్నటువంటి ఒక్కొక్కసారి మనం చెప్తూ ఉంటాం ఎన్ ఐడియా చేంజెస్ లైఫ్ అని. అలాగే ఏదైనా ఒక మంచి సూచన, ఒక సూచన ప్రభుత్వానికి ఇవ్వటం ద్వారా అంటే వారికి గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటిది మనకున్నటువంటి ఆలోచన కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం మూలంగా ఒక్కొక్కసారి మనం చాలా సింపుల్గా పరిష్కారం దొరికేటువంటి మార్గం కూడా, అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క జనతా వారధి నిన్న చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అన్ని జిల్లాల్లో కూడా నిన్న జరిగింది. పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు, అలాగే ముఖ్యమైనటువంటి నాయకులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆ యొక్క జిల్లాల, ఇతర జిల్లాలకు కూడా వెళ్ళి అక్కడ పాల్గొని అక్కడ ఉన్నటువంటి జాయింట్ జాయింట్ కలెక్టర్కి నివేదికలు ఇవ్వటం అవంతా కూడా జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో ప్రతి సోమవారం నాడు ఈ యొక్క కార్యక్రమం ఎలా అయితే జిల్లా కలెక్టరేట్లో జరుగుతుందో దానికి భారతీయ జనతా పార్టీ తరపున కూడా నాయకులు అక్కడికి వెళ్ళి, అలాగే చాలామంది బెనిఫిషరీస్ ఉంటారు, వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి లబ్ధి ఎలా పొందాలో తెలియనటువంటి సందర్భాలు కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. అటువంటి వారికి కూడా అక్కడే ఒక హెల్ప్ డెస్క్ లాగా ఉండి భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తలు అక్కడ వారికి సహాయం చేసి, సూచనలు చేసి, ఏదన్నా ఫామ్ ఫిల్లింగ్ అలాంటివి చేయాలంటే ఆ యొక్క కార్యక్రమం కూడా చేసి వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళటానికి ఒక చేయూతనిచ్చేటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమం జనతా వారధి. కాబట్టి దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని, ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. నాయకులు, కార్యకర్తలు దీని మీద విస్తృతంగా చర్చించాలి. మన యొక్క గ్రామాల్లో, పట్టణాల్లో ఈ యొక్క కార్యక్రమం ఒక ఒక ప్రజలకు చేరువై ప్రజల గొంతుగా ఉండేటువంటి ఈ కార్యక్రమాన్ని మనం ప్రజల దృష్టికి తీసుకెళ్ళి రాబోయే కాలంలో రేపు తొమ్మిదో తారీఖు నుంచి కూడా మాధవ్ గారు రాష్ట్ర పార్టీ ఒక ఆలోచన చేయటం జరిగింది. గతంలో మనం వారధి పేరు మీద మనం ప్రతి వారంలో ఒక రోజున అక్కడ రాష్ట్ర కార్యాలయంలో ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా వారి యొక్క సమస్యల్ని భారతీయ జనతా పార్టీ దృష్టికి తీసుకువెళ్ళటం కోసం వారధి కార్యక్రమం జరిగింది. ఇప్పుడు ఆ వారధి కార్యక్రమాన్నే నాలుగు ప్రాంతాల్లో విజయవాడలో, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి ఈ యొక్క రీజనల్గా నాలుగు జోన్స్గా విభజించటం జరిగింది. ఎందుకంటే అందరూ కూడా గతంలో శ్రీకాకుళం వాళ్ళు కూడా విజయవాడ రావాల్సి వచ్చేది వారి యొక్క సమస్యల్ని పార్టీ దృష్టికి తీసుకురావాలి అంటే. ఈ విధంగా వారికి కూడా విసులు వెసులుబాటు కల్పించేటువంటి విధంగా ఈ యొక్క జోన్స్గా కూడా విభజించి ఆ యొక్క కార్యక్రమాన్ని రేపు తొమ్మిదో తారీఖున స్టార్ట్ చేయబోతున్నాం. ఈ యొక్క దీన్ని దిగ్విజయంగా అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.